అమ్మా, మీ రహస్యం రావాలంటే నాకు చాలా భయం ఉన్నదమ్మా.
ఓయ్ ఏమిటమ్మా భయం?
అలా ఆడమ యొక్క భూతం మీద మీ రాశి మీదకి వస్తే అన్ని సందాలు చూడలేక రాగి స్తంభాలు పెట్టి కొన్న కట్టలు చిత్రం మీద చేశారు. ఆనాడు కూడా వీనాడు కూడా మీ రాజు మీద రావాలంటే నాకు చాలా భయంగా ఉన్నదమ్మా.
అమ్మా శివుడా, ఆనాడు మీ అత్త పోతంగితే మా రాజు ఎరిగి చెప్పడానికి వస్తే రాజందరూ కొలువు ఊగండి రాకతమ్మని విరచకట్టి కొడాకలో చిత్రం చేశారు, కొట్టాతడి చేశారు.
ఓయ్ అవునవును.
మీ అత్త చేసిన మరి నీకు చేస్తున్నా భయపడుతున్నావా? అమ్మా శివుడా, నీకు వచ్చిన భయం లేదు, నేను నీలాంటి ఆడదాన్ని, నువ్వు నాలాంటి ఆడదానివే. వస్తావేడి?
అమ్మా, మీ రాజు మీద రావాలంటే నాకు ఇంకో మాట ఉందమ్మా.
ఏమిటా మాట?
అమ్మా, మీ రాజు మీద రావాలంటే నా గుర్తు పెట్టాలమ్మా.
ఓయ్ దా పెడతారా?
అమ్మా, ఒట్టును బాధినట్టు బాధ పెట్టింది కదమ్మా.
ఓయ్ దిక్కమాలముండ, ఒట్టు పెట్టమన్నది ఓలే అక్క, ఒట్టు అటువంటి వీడు ఏం పెట్టిందే?
వచ్చేటువంటి ఈ పెట్టింది
ఈ పెట్టిన దాని తప్పు, ఒట్టు పెట్టిన నాదే తప్పు.
వాళ్ళ కంటే ఈ బాదు చేయలేదు ఎక్కడ వచ్చా.
మా ఒట్టు ఎక్కడెట్టలే?
అమ్మా, నేను ఒట్టు పెట్టమన్నాను, చేతిలో పెట్టమన్నాను, చేతిలో
ఓయ్ ఓహో, అందంగా అరచేతిలో పెట్టాలా? మా చెప్పండి, కొన్ని కానీ పడిపోయిన దామ పెడతాను.
సంకనున్న బిడ్డ కిందకి జారిపోతాడని కిందకు వంగున్నాను.
ఎప్పుడమ్మా?
వంగున్నంతలో మీరు ఈ మీద పెట్టారు. ఈ మీద కదమ్మా ఒట్టు పెట్టమన్నది, అరి చేతిలో పెట్టమన్నదమ్మా.
కాదా? దామ పెడతాను.
అబ్బబ్బబ్బబ్బా, శివుడు కదమ్మా నేను పెట్టమన్నది.
పనికి మళ్ళీ ఇందాక కొట్టి పెడితే గొడిగని దుప్పుడు బాగా బాగా ఉంటుంది, ఇప్పుడు పెడితే అమ్మా శివుడు రాసేస్తా ఉంటుంది. ఇదిగో అమ్మా, నేను చూస్తే సాగవాళ్ళ పిల్లని పొద్దున్న లేచి బట్టలు అట్టుకుని వెళ్ళి సాయంత్రం దాకా ఇస్తూ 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 అంటూ నీటిలో ఉతుకుతూ ఉంటాం. మీకు రాజులతో మాట్లాడినప్పుడల్లా కుర్చాలు కొంత కొంత కారుతూ ఉంటుంది. ఈ ఎండగా వస్తే ఎండగా వస్తే ఫ్యాన్లో ఏసీలు వేసుకోరా, మా శివుడు పట్టుకెళ్ళి రాసుకుంటారు.
ఏం పెడతావు వాళ్ళకేం చేస్తారా? శివుడే రాస్తారు, ఏం రాస్తారో వాళ్ళకేం తెలుస్తుంది?
అమ్మా శివుడా, సరే మా రాశులు పెడతాడే అమ్మా.
ఓయ్
అయితే మా రాశిలో ఉంటే రాజు అంటే నీకు భయం వేస్తుంది, కోతంటే భయం వేస్తుందా? అమ్మా శివుడా, అయిపోయింది వేరే బాబు రముడా. అది ఆ రాజులో లేరమ్మా చెల్లోరా, అదిగో రచ్చకెళ్ళి పోయారా చెలోరా. అయ్యో కోతులే లేవమ్మా చెలోరా, పుట్టకెళ్ళి పోయాయో చెలోరా. అయ్యో పాములే లేవమ్మా చెలోరా. ఓ చెల్లుడా, ఒట్టిలేకే పోనాయా నాయమ్మా.
అమ్మా చెల్లాయ్, చెల్లమ్మ చెల్లమ్మ చెల్లాయ్, రాజు లేరు, రచ్చకెళ్ళేరమ్మా, కోతులు లేవు, కొండకెళ్ళాయి, అలాగే బేపులు లేవు, యాతకెళ్ళాయి అమ్మా.
అవునవును. అడిగెళ్ళిపోయి ఓయ్
అయ్యో ఆ పాములు కూడా లేవు, పొట్లెక్కేసాయి.
అవునవును.
మా ధరణిదేవి ఆర్డరు నన్ను రమ్మని,
ఆర్డరు
నేను తీసుకురమ్మని.
నిన్ను తీసుకురమ్మని నన్ను నన్ను పంపించారు.
నిన్ను ఆర్డరు నిన్ను ఆర్డరు నేను తీసుకో.
అమ్మా అయితే వస్తావా?
అవునవునమ్మా.
అసలమ్మా.
అమ్మా దేవుడా, అయ్య గోడ బాయి జిల్లాలమ్మా, మెడపై చేనే తల్లు, మెడపై చేనే దేవుడా.
ఓయ్.
ఓ అదిగదిగా మా మేడ అన్నారమ్మ మేడపై. అలా గోడ బయట మేడ పైకి వేసారంట. ఒంటి తమ్మ మేడ ఒప్పుడు ఎక్కారు, పగడాలి ఆ మేడ పొద్దునకే ఎక్కించారు. అది కాదుగో మా గండీదేవి మేడపై ఒంటికి ఉన్నదన్నారు నాయనా.